ఈ నెల పదవ తారీఖున సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి నిజరూప దర్శనానికి వచ్చే సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నామని Divyadarshini staff reporter వరలక్ష్మి face to face కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక అధికారి శ్రీనివాసమూర్తి తెలిపారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక ప్రణాళికలతో ఏ ఒక్క భక్తునికి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు.
Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మి అండి. మే నెల పదో తారీఖున జరగబోయే చందనోత్సవం కోసం ఇప్పుడు సింహాచలం ఇక్కడ ఈవో శ్రీనివాస్ సార్ ఉన్నారు, మాట్లాడదాం.
సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆ, సార్, మనకి చందనోత్సవం కోసం ఏర్పాట్లు అవి ఎలా చేస్తున్నారు ఏంటి, దానికోసం కొంచెం వివరణ చెప్పండి సార్.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో చందనోత్సవం అక్షర తృతీయ నాడు అనగా ఈ సంవత్సరం మే పదవ తారీఖున వచ్చింది. దీనికి సంబంధించి కార్యక్రమాలు అంటే ముఖ్యంగా స్వామివారికి ఈ చందనాన్ని సమర్పించడానికి తీయవలసిన అరగదీత కార్యక్రమం కూడా మనం నాలుగో తారీఖున ప్రారంభించాం. తర్వాత భక్తులకి ఈ దర్శనము ఇతర సదుపాయాల విషయాన్ని గురించి ఆలోచిస్తే ఎక్కడా లేని విధంగా ఏ క్షేత్రంలో లేని విధంగా సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి క్షేత్రం మన సింహాచల క్షేత్రం. అది చందనోత్సవం గురించి ఉంటుంది. అందువల్ల విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయవలసిన అవసరం ఉంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈసారి మనం ముఖ్యంగా అంటే ఇది మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఈవో దేవస్థానం సిబ్బందితో జరుగుతాయి. ఒక చందనోత్సవం వచ్చేసరికి అన్ని శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని చేయాలి. దీనికి సంబంధించి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా పది నాలుగున కలెక్టర్ గారు, commissioner of police, additional commissioner endowments వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఒక మీటింగ్ జరిగి కొన్ని నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈసారి అంతరాలయ దర్శనాన్ని కేవలము ఏవైతే ప్రోటోకాల్ ఇష్యూస్ అంటే ఫౌండర్ ఫ్యామిలీ మెంబరు, తర్వాత ఎండోమెంట్ వీళ్ళు, టీటీడీ వాళ్ళు, ఇలా ఏవైతే కొన్ని ఉన్నాయో వీటికి మాత్రమే పరిమితం చేసి ఐదు గంటలకల్లా దర్శనాలన్నీ కూడా అంతరాలయం దర్శనాలు నిలుపుదల చేసి సామాన్య భక్తులకి అందుబాటులోకి తేవాలని కోరిక.
గర్భగుడి దర్శనం.
గర్భగుడి దర్శనం అంటే దీనికి సంబంధించి కూడా ఈసారి టికెట్స్ విషయంలో కూడా బాగా తగ్గించారు.
విఐపీలకి కూడా ఉందా సార్?
విఐపి అదేనమ్మా, విఐపి దర్శనాలు ఏవి కూడా అంతరాలయం లోపలికి లేవు.
ఆహా. అదే సార్, అంటే పోయినసారి విఐపీలకే పెద్ద పీట వేశారు అన్ని
అంతరాలయం లోపలికి ఈసారి అదే అమ్మా, అందుకే ఈసారి అంతరాలయ దర్శనాలు అతి తక్కువ మంది, అంటే Founder family member, T T D government తరఫు నుంచి వచ్చేవాళ్ళు, మేజర్ డోనర్స్ అతి తక్కువ మంది డోనర్స్ ఎవరు.
ఉమ్, ఉమ్, అవును. కదా సార్, జనాల భక్తులు చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఆ విషయం మీకు తెలిసిందే. పోయినసారి అంటే చాలా ఇబ్బంది పడ్డం మనం చూసాం సార్. అంటే లైన్ అంతా కింద వరకు వచ్చి ఎండలోని చాలా ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా సార్. చాలా అంటే అక్కడ వాటర్ లేక ఏది లేక చాలా ఇబ్బంది పడ్డారు. దీనిపైన అంటే మీరు వచ్చిన తర్వాత కొంచెం బాగా చేస్తున్నారని విన్నాము. దీనిపైన ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్? అలాగే మనకి గర్భగుడి దర్శనం కూడా అంటే స్వామివారివి కొన్ని వైరల్ అయ్యాయి కదా ఆ వీడియోస్ అవి కూడా, దీనికోసం మీ స్పందన ఏంటి?
యాక్చువల్గా అమ్మ స్వామివారి వీడియోస్ వైరల్ అయ్యాయి అనేది ఎక్కడ ప్రూవ్ కాలేదు. అది అది ఓల్డా లేకపోతే ఈ ఇయర్ది అయిందా అనేది ఎక్కడ దాని మీద ఏ విధమైనటువంటి ఇది అవ్వలేదు. అయితే ఎవరీ ఇయర్ కూడా జాగ్రత్తలు తీసుకొని ఎవరు కూడా వీడియోస్ అవి తీసుకెళ్లకుండా జాగ్రత్త పడుతూనే ఉన్నారు. తర్వాత అందుకే అసలు గర్భగుడికి ఈసారి దాదాపుగా ఎవరికి ప్రవేశం లేదు, ఓన్లీ లిమిటెడ్ ఇదే ఉంది. తర్వాత సామాన్య భక్తులకి దర్శనాలు ఇవి లేట్ అవుతున్నాయి ఉద్దేశంతో ఇప్పుడు మీరు చూసారు, ఇప్పుడు దాకా డిఎంతో కూర్చొని వర్కౌట్ చేస్తున్నాం మేము, ఎంత ట్రిప్కి ఎంతమంది ఎలా వెళ్తారు, ఎలా తీసుకెళ్తాం అనేది కూడా. ఫస్ట్ టైము గతంలో మీరు చూస్తే అడివరం జంక్షను, గోశాల జంక్షన్లో మాత్రమే బస్సులు ఉండి వెళ్ళే పరిస్థితి.
ఉమ్.
ఈసారి రెండు జోన్స్గా విడగొట్టి హనుమంతవాక సొంట్యాం నుంచి వచ్చేది ఒక జోను, గోపాలపట్నం వేపగుంట ఏరియాలను రెండు జోన్లుగా విడగొట్టుకొని ఈచ్ జోన్లో మూడు హోల్డింగ్ ప్లేసెస్ అంటే బస్ బేస్ లాగా పెట్టుకొని ఈసారి మనం ప్లాన్ చేస్తున్నాం.
ఉమ్. ఓకే.
ఉదాహరణకి హనుమంతవాక సొంట్యాం నుంచి వచ్చే వాళ్ళకి వెయ్యి రూపాయలు పదిహేను వందల టికెట్ల వాళ్ళని మన గోశాల దగ్గర ఉంచుకొని వాళ్ళ వెహికల్స్ అన్నీ పార్క్ చేసుకొని అక్కడి నుంచి ఏర్పాటు చేసే బస్సుల్లో, అంటే మనం మినీ బస్సెస్ పెడుతున్నాం అక్కడ వాళ్ళకి, ఆ బస్సులో కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళేటట్టు. అదేవిధంగా మూడు వందల రూపాయల వాళ్ళు మన రెసిడెన్షియల్ స్కూల్ గో, తర్వాత ఫ్రీ వాళ్ళు అడవివరం జంక్షన్.
ఉమ్.
లైక్ వైజ్ ఇటు గోపాలపట్నం అక్కడి నుంచి వచ్చే వాళ్ళల్లో కూడా శ్రీనివాస కళ్యాణ మండపం దగ్గర థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్, ఓల్డ్ గోశాల దగ్గర three hundred part of free free వీళ్ళు, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఫ్రీ వాళ్ళు.
ఉమ్.
అలా మూడు పాయింట్స్ పెట్టాము ఇక్కడ కూడా.
అంటే భాగాలు విడదీశారు ఇబ్బంది పడకుండా.
అంటే ఒకే దగ్గర అయితే ఎక్కువ మంది అవుతారు, మూవ్మెంట్ కూడా కష్టం అయిపోతుంది మనకి. బస్సెస్ సెగ్రిగేట్ చేయడం వల్ల ఆరు ప్లేసెస్, రెండు వెళ్ళి ఆరు ప్లేసెస్ అవడం వల్ల.
అవును సార్. ఉమ్.
రెండోది నేను చెప్పిన మీ ప్లేసెస్ చూస్తే అక్కడ మనకి షెడ్స్ ఉన్నాయి, ఇక్కడ కళ్యాణ మండపాలు ఉన్నాయి, ఇక్కడ ఓల్డ్ గోశాల దగ్గర షెడ్స్ ఉన్నాయి, ఇక్కడ ఆర్టీసీ దగ్గర డిపో ఉంది. అంటే ఒక్క అడవివరం జంక్షన్ ఓల్డ్ గోశాలలో కొంత పార్టీ ఏరియా తప్ప మిగతా అన్ని దగ్గర మన షేడ్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అంటే పర్మనెంట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ మనం టెంపరీ టాయిలెట్స్, షేడ్ అన్నీ పెట్టి వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ పెట్టి సేవా వాళ్ళతో టైఅప్ చేసి మనం కొంత బటర్ మిల్క్ పెట్టి, బటర్ మిల్క్, లెమన్ వాటరు, ఇంకా వీలుంటే వాళ్ళకి కొంత ప్రసాదం లాగా పులిహోర, చక్కెర పొంగలి, ఆరు దద్దోజనం లాంటివి కూడా అక్కడ పెట్టే ఏర్పాటు కూడా చేస్తాం.
హ్మ్. అంటే మనకి పోయినసారి నేను స్వయంగా వచ్చి చూసాను సార్. మనకి కొండ మీద ప్రాబ్లం ఉండదు. కిందని కూడా చాలా మంది అన్ని కూడా ఇచ్చేస్తున్నారు. కాకపోతే మధ్యలోని భక్తులు ఫ్రీ దర్శనంకి ఉంటారు కదా సార్, ఆ లైన్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఎందుకంటే వాళ్ళకి అక్కడ మధ్యలో వాటర్ ఉండట్లేదు పాపం, కనీసము అంటే ఎండలోని.
కొండ మీద కొండ మీద ఫ్రీ లైన్ ఈసారి ఫస్ట్ అదే చెప్తున్నాను.
ఉమ్, అవును సార్, అవును.
ఫస్ట్ పాయింట్, పార్కింగ్ ఏరియాని ఆరు భాగాలుగా విభజించుకొని ఇరవై మూడు ఏరియాల్లో పార్కింగ్ పెట్టుకుంటూ ఈ ఆరు ప్రదేశాల్లో హోల్డింగ్ పెట్టి ఏర్పాట్లు చేస్తున్నాం.
ఉమ్,
First point. రెండో పాయింట్ మీరు చెప్పిన దానికి డ్రింకింగ్ వాటరు, శానిటేషను, టాయిలెట్స్ ఈసారి జీవీఎంసీ వాళ్ళ ద్వారా చేయిస్తున్నారు. అంటే ఫస్ట్ టైం మన స్టాఫ్ కాకుండా మనకు ఎవరో వాలంటీర్లు పెడతాం, వాళ్ళు ఉంటారు, వెళ్ళిపోతారు.
ఉమ్,
సో ఈ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ ఆదేశాల ప్రకారము, మీటింగ్లో తీసుకున్న మినిట్స్ ప్రకారము కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ చేస్తారు. మనం వాళ్ళకి అవసరమైన పేమెంట్ కూడా ఇస్తాము. వాళ్ళు వాళ్ళ సిబ్బందిని పూర్తి స్థాయిలో ఈ ఈ పని మీద పెట్టారు.
ఉమ్,
నంబర్ ఆఫ్ పాయింట్స్ పెంచారు ఈసారి మీకు వాటర్ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా.
ఓకే.
ముఖ్యంగా ఫోకస్ అంతా సామాన్య భక్తులు ఫ్రీ క్యూ లైన్ మీదనే ఉంది. ఉదాహరణ మీరు చూస్తే గతంలో ఇచ్చిన టికెట్స్ అన్నీ కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించేశారు.
ఉమ్,
తగ్గించి త్వరగా ఈ లైన్స్ అయిపోతే, ఇప్పుడు మీకు లాస్ట్ టైం ఏమైంది, విఐపి దర్శనం ఎప్పుడో సాయంత్రం దాకా అవుతానే ఉంది. ఏ మధ్యాహ్నం సాయంత్రం దాకా అలా పెడతా ఉండడం వల్ల ప్యాక్ అయిపోయింది.
అవును.
ఫ్రీ వాళ్ళే ఫ్రీగా వెళ్ళిపోయారు ఒక విధంగా చెప్పాలంటే.
అవును.
అది లేకుండా ఈసారి ఈ లైన్స్ ఫ్రీ చేసుకుంటూ థౌజండ్ అని ఫిఫ్టీన్ హండ్రెడ్ లేక త్రీ హండ్రెడ్ ఫ్రీ వాళ్ళు త్రీ హండ్రెడ్లో పెట్టి త్వరగా వాళ్ళ ఎక్కువసేపు వాళ్ళు అక్కడ ఉండకుండా పంపించాలని ఉద్దేశం.
ఓకే.
ఆ విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయమ్మా.
అంటే ఫ్రీ దర్శనంకి త్రీ హండ్రెడ్ లో పంపిస్తారు.
త్రీ పంప త్రీ హండ్రెడ్లో పంపిస్తారు కదమ్మా, మీకు అర్థం కావట్లేదు.
ఉమ్, సరే.
ఇప్పుడు మనం ఈ ఏవైతే fifteen hundred, thousand, three hundred ఇచ్చామో ఇవి త్వరగా కంప్లీట్ చేస్తే దర్శనాలు ఆ లైన్స్ని మనం దీనికి వాడుకుంటాం.
ఉమ్, ఓకే ఓకే. అవునవును.
సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎలాగో అన్ని ఖాళీ అవుతాయి. ఇంకా మధ్యలోనే ఖాళీ చేసేసి ఆ లైన్స్లో అంటే పదిహేను వందలు ఖాళీ అయితే వెయ్యిని పదిహేనులో తీసుకుంటాం, మూడు వందలు వేలేకి తీసుకుంటాం, ఫ్రీని మూడు వందలకి తీసుకుంటాం, అక్కడ లాస్ట్లో తీసుకుంటాం.
అవును. ఉమ్, ఓకే. ఓకే. ఉమ్, ఉమ్,
అలా తీసుకొని పంపిస్తాం. అది ఇక్కడ కనపడుతుంది మీకు.
అవును.
అంటే అలా లైన్స్ మేనేజ్ చేస్తాం. తిరుమలలో లాగా మనకు ఫ్రీ అయితే అలా రెండు మూడు లైన్స్లో అలా తీసుకొని దర్శనానికి తీసుకెళ్తారు.
అవును. అవును సార్. ఉమ్, ఓకే.
ఆ కాన్సెప్ట్ ఇక్కడ తీసుకుంటున్నాం.
ఓకే సార్, అర్థమైంది.
అదమ్మా, సరేనా?
Okay. Thank you.
సరిపోతుంది, right అమ్మా.
Thank you sir, thank you very much.
ఆ భక్తులందరూ కూడా ముఖ్యంగా ఎండలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బాలింతలు కానివ్వండి, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు వాతావరణాన్ని చూసుకుంటూ ఇచ్చిన ప్రదేశంలో చక్కగా అన్ని ఏర్పాట్లు కూర్చొని వాళ్ళు టర్న్ వచ్చినప్పుడే బస్ ఎక్కి కొండ మీదకి వచ్చి స్వామివారిని సేవించుకోవాలని మీ ద్వారా కోరుకుంటున్నాం. ఇది కాకుండా లాస్ట్ పాయింట్, అసలు నేను రాలేని పరిస్థితిలో ఉన్నాను, కానీ ఎలా స్వామివారిని సేవించుకోవడం ఎలా, ఈ దీనికోసంగా అష్టోత్తర శతనామార్చనం అని ఒక కార్యక్రమాన్ని మేము ఆన్లైన్ ద్వారా పెట్టాం.
పో హ్మ్. హ్మ్. ఆహా!
అంటే పరోక్షంగా ఎవరైనా వెయ్యి నూట పదహారులు ఆన్లైన్లో ఆన్లైనే పే చేస్తే వాళ్ళ గోత్రనామాలను తెలియజేస్తే మేము అవన్నీ డౌన్లోడ్ చేసుకొని ఆ రోజు ఆ రోజు స్వామివారి దగ్గర ఈ అష్టోత్తరం వాళ్ళ యొక్క అష్టోత్తరాన్ని పూజ చేశాక వాళ్ళ కొంత చందనాన్ని, కొంత దేవుడి ప్రసాదాన్ని ప్రసాదంగా పోస్ట్ ద్వారా పంపిస్తాం.
హ్మ్. అవును.
ఆ విధంగా కూడా వాళ్ళు స్వామివారిని సేవించుకొని తరించవచ్చు.